సుప్రసిద్ధ రచయిత, నటులు శ్రీ రావి కొండలరావు గారు రచించిన మరొక కథ రైలు పట్టాలు. కథలోకి వస్తే నలభై సంవత్సరాలున్న సుబ్బారావు రైలులో ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేస్తుంటాడు. అందులోనే ఒక ఆమె బాగా ధనవంతురాలు, అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆధునికతకు నిలువెత్తు రూపంగా ప్రతిబింబిస్తుంది. ఆమెను చూసిన సుబ్బారావు చూస్తూనే వాళ్ళ భార్యను గుర్తు తెచ్చుకుంటాడు. పదిహేనేళ్లుగా కాపురం చేస్తుంది తనతో. ఓ టేస్టు లేదు, ఓ స్టైలు లేదు, ఊరూరా తిరగనీయదు, స్నేహితులతో కాలక్షేపం, త్రాగుడు, క్లబ్బులకు వెళ్ళటం మానుకోమంటుంది. మరీ చాదస్తురాలు. ఏదో కాస్త తాగి కొట్టానని ఫిర్యాదులు చేస్తుంది. ఛీ మూర్ఖురాలు, పాత చింతకాయ పచ్చడి అంటూ కోపం తెచ్చుకుంటాడు సుబ్బారావు. ఇందులో సుబ్బారావు ప్రవర్తనని రచయిత మనకి తెలియజేస్తున్నాడు. అసలు పెళ్ళి అనేది మన సంస్కృతిలో ఒక గొప్ప కార్యం, పవిత్రమైనది. భార్యాభర్తలో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండాలి. ఒకరినొకరు పరస్పరం గౌరవించుకోవాలి. చెడు అలవాట్లకు బానిసలై చక్కని సంసారాన్ని పాడు చేసుకోకూడదు. స్వేచ్ఛ స్వేచ్ఛ అని సంసారాన్ని నాశనం చేసుకోకూడదు. భార్యాభర్తలో పాలల్లో తేనెలాగా కలిసిపోవాలి కానీ పాలల్లో ఉప్పు మాదిరిగా ఉండకూడదు. చెట్టుకి లతలు అల్లుకున్నట్లు ఉండాలి తప్ప ఎంత దూరం వెళ్ళినా కలుసుకొని రైలు పట్టాలు మాదిరిగా ఉండకూడదు అని సమాజంలో మానవీయ సంబంధాలలో వివాహ బంధం గురించి తెలియజేశాడు రచయిత. ఇందులో సుబ్బారావు లాంటి ఆలోచన విధానం ఉన్న వ్యక్తులందరికీ ఇది చక్కగా సరిపోయే కథ. కాబట్టి భార్యాభర్తలు, వివాహ సంబంధం, ఎదుటి వాళ్ళను చూసి మోహించేటువంటి స్వభావం ఉండకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు తెలియజేసిన గొప్ప మానవ సంబంధమైనటువంటి సామాజిక చైతన్యమైనటువంటి కథ ఈ రైలు పట్టాలు. ధన్యవాదాలు.